హిందూ మతంలో విశ్వకర్మ ఆరాధన వేడుకలకు ఎంతో విశిష్టత ఉంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీన ఈ జయంతి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మంగళగిరి షరా బజార్లో శ్రీ లక్ష్మీనరసింహ స్వర్ణకార సంఘం కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఈ స్వర్ణకార వృత్తిలో సీనియర్ గురువులుగా భావిస్తున్నటువంటి గోలి జవహర్ బాబు, అదేవిధంగా గోలి సుధాకర్లను ఘనంగా సన్మానించారు. ఇంకా ఈ కార్యక్రమాల్లో శ్రీ లక్ష్మీనరసింహ స్వర్ణకార సంఘం అధ్యక్ష కార్యదర్శులు జగ్గారపు రాము, మండ్రు రాము, అదేవిధంగా ట్రెజరర్ బట్టు నారాయణ, వైస్ ప్రెసిడెంట్ బల్లా వెంకటరమణ, గుంటి నాగరాజు, ఆకురతి నాగేంద్రంతో పాటు చిందక్రింది ఉమామహేశ్వరరావు, అడిగోపుల శ్రీనివాసరావు, మునగాల నాగేశ్వరరావుతో పాటు కొల్లి రామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. సాక్షాత్ సూర్యనారాయణ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
11 ఆరేగా.
ఆద్యంత్రకార్తిసంయుక్తం వైనినాయోజితం ప్రియం గ్రహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. సాక్షాత్ సూర్యనారాయణ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
11 ఆరేగా.
శ్వేతం వామదేవం తు కృష్ణకం అఘోర రక్తవర్ణం తత్పురుషం పీతవర్ణకం ఈశాన్యం శ్యామవర్ణం చ శరీరం హేమవర్ణకం దశబాహుం మహా
స్వర్ణకార అమృతైనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మచాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదః. భాగధేయేన నైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషాయ ఉద్ధరేత్. చప్పట్లు. ఓం అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
చప్పట్లు.